హాయ్ ఫౌండర్స్, great morning to all of you. Last year మనకు కంపెనీ ఇన్కమ్ సోర్స్ ఇచ్చినట్టు ఉండింటే, ఒకవేళ స్టార్ట్ అయిపోయి ఉండింటే ఈ పాటికి మనము ఖచ్చితంగా $1,00,000 టచ్ చేసి ఉండేవాళ్ళం, రైట్? అది కూడా స్టార్టింగ్ ఎప్పుడే కానీ ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఆన్ ప్యాసివ్ని దయచేసి నెట్వర్క్ మార్కెటింగ్తో, ఎంఎల్ఎం కాన్సెప్ట్స్తో పోల్చొద్దండి దయచేసి. నెట్వర్క్ మార్కెటింగ్ చేసి బాగా ఎక్స్పీరియన్స్ అయినటువంటి కొంతమంది వ్యక్తులు దాన్ని ఈ విధంగా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎంత వస్తుంది, ఇంత యాడ్ వస్తుంది, ఇంత యాడ్ వస్తుంది అంటున్నారు, ఇంత పెద్దగా డబ్బులు ఎక్కడొస్తాయి అంటున్నారు. దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు అఫీషియల్గా వచ్చినటువంటి న్యూస్ని మనం మాట్లాడుకుంటున్నాం. ఇది ఆనంద్, వైటీపీ ఆనంద్ స్పెషల్గా చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కాదు ఇది. ఓకే, మనం చూస్తున్నాం ప్రతిరోజు ప్రతిరోజు మనం ఏ ఏ వెబినార్లు వస్తున్నాయి, ఏ వెబినార్లో ఏవే మాట్లాడుతున్నారు, ఫౌండర్లకే కావాల్సినటువంటి స్టఫ్ ఏమైతే ఉంది, మనకి ఎక్కడైతే మనకి మన గురించి మాట్లాడుతున్నారో చాలా ఆనందంగా స్వీకరిస్తాం ఆ టాపిక్ని. అలాగా మార్టీ గారు, క్రిస్ గారు ఇద్దరు కూడా డిస్కస్ చేసినటువంటి అఫీషియల్ ఎగ్జాంపుల్గా తీసుకున్నటువంటి మన ఇండియన్ గురించి, మనకి ఇండియా ఒక ఫౌండర్స్ గురించి మాట్లాడడం, ఆ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడడం మనకు తెలుసు కాబట్టి, మనం వాటిని చూసాం కాబట్టి మనం మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. కాబట్టి దయచేసి నెట్వర్క్ మార్కెటింగ్కి మన ఆన్ ప్యాసివ్ ప్లాట్ఫామ్కి దయచేసి పోల్చకండి. బయట ఉన్నటువంటి సొసైటీలో మీరు చూసినటువంటి నెట్వర్క్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి కంపెనీలు, ఇంకా ఇతరత్ర కంపెనీలు బయటవన్నీ కూడా అవి స్టార్ట్అప్ కంపెనీలుగా వచ్చినా కూడా అవి గ్రో అవడానికి సమ్ టైం తీసుకోవచ్చు. బట్ మన onpassive company before launching మన company already, our company is a super unicorn company. అది మెయిన్ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. యూనికార్న్ కంపెనీ బై బర్త్ అయిపోయింది మన company. Onpassive company by birth it's a unicorn company. 2020కే మన కంపెనీ బై బర్త్ యూనికార్న్ అయిపోయింది. 18 నుంచి 20కే, 2018 నుంచి 2020కే మన company it's a by birth baby unicorn గా మనకి బయటకు వచ్చేసింది మన కంపెనీ, రైట్? ఒకసారి ఆన్ ప్యాసివ్ అనే ఒక టైటిల్ October 4, 2018 అప్పుడు అఫీషియల్ గా మన యాష్ ముఫారే గారు, మన సిఇఓ గారు, మన ప్రీతమ సిఇఓ గారు ఆల్రెడీ మనకు అక్కడ లాంచ్ చేశారు. మన టైటిల్ లాంచ్, ఆన్ ప్యాసివ్ అనే ఒక టైటిల్ లాంచ్. ఈ విధంగా మన బ్రాండింగ్ ఉండబోతోంది. మన కంపెనీ ఆన్ అనేది, ఓఎన్ ఆన్ అనేది it's a కొద్దిగా బోల్డ్ లెటర్స్ లో ఉంటుంది, ప్యాసివ్ అనేది స్మాల్ లెటర్స్ లో ఉంటుంది, వి అనేది it's a victory for founder అని చెప్పేసి మనకి ఒక డిజైన్ చేశారు ఆన్ ప్యాసివ్ టైటిల్. అది October 4, 2018న మనకి ఆన్ ప్యాసివ్ మన సిఇఓ గారు, మన గొప్ప సిఇఓ గారు మనకి అప్పటికే అఫీషియల్ గా లాంచ్ చేశారు 2018 అక్టోబర్ 4న. కాబట్టి మీరు వీడియో చూడొచ్చు హ్యాపీగా. ఓకే, అన్ని కూడా యూట్యూబ్ లో ఉన్నాయి. అదొక విషయం. తర్వాత అది జరిగిన తర్వాత 2020లో మనకు 2020లో అక్కడ నుంచి మనకు gofounders.net website ద్వారా రావడం జరిగింది కంపెనీ. ఆ తర్వాత gofounders.net నుంచి వస్తూ వస్తూ దాదాపుగా మనకి ఇక్కడ 2021 నుంచి 2021 నవంబర్ అక్టోబర్ మూమెంట్లో మన కంపెనీ ofounders.net website కూడా లాంచ్ చేయడం జరిగింది అఫీషియల్గా. అంటే మనం gofounders.net నుంచి ofounders.net కి మనం షిఫ్ట్ అయిపోయాం.
రైట్? ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అప్పట్లో నాకు తెలిసి అప్పట్లో దాదాపుగా ఒక 8,75,000 లేదా 9 లక్షల మంది ఫౌండర్లు ఉండగలిగిండేవారు. రైట్? అంతమంది రాగలిగినారు. నెక్స్ట్ అక్కడి నుంచి మనం రీసెంట్గా తీసుకున్నట్టయితే 2022కి కంపెనీ మనకు ఓఎస్ని మనకి ఓ కనెక్ట్ ఓఎస్ని మనకి ఇవ్వడం జరిగింది నవంబర్లో 2022. 2016కి మనకు అందరికీ తెలిసిన విషయమే, 2016 నుంచి 2021 వరకు అద్భుతాలు జరిగాయి. కాబట్టి కంపెనీ లాంచ్ ఏదైతే ఓఎస్ లాంచ్ చేసిందో అప్పుడు మనకి ఇక్కడ కూడా నవంబర్ 16వ తేదీ హైదరాబాద్లో కూడా ఓమెయిల్, ఓనెట్, ఓట్రీ 3 అప్లికేషన్లు కూడా అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. మార్చి 22, మార్చి 22, మార్చి 22, మార్చి 21 2022, మార్చి 21 2022న ఓమెయిల్, ఓనెట్, ఓట్రీమ్ని కూడా అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం టోటల్గా ఇక్కడ తీసుకున్నట్టయితే మనకు అసలు అద్భుతాలండి. ఇక్కడ నవంబర్ నుంచి మనం తీసుకున్నట్టయితే అద్భుతాలు. కాబట్టి ఇన్ని ఇన్ని జరిగాయండి. అవన్నీ కూడా మనం ఇప్పుడు నాకు గుర్తుపెట్టుకుని మీకు చెప్పడమే నేను చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పుడో మనం చూసుకున్న విషయాలు ఇవన్నీ కూడా కొన్ని సంవత్సరాలు అయింది, కానీ అన్ని కూడా గుర్తు చేసుకుని మీకోసం, కేవలం మీకోసం నేను మాట్లాడుతున్నాను. దయచేసి తర్వాత కాంట్రవర్సీలు పెట్టడానికి మాత్రం దయచేసి ట్రై చేయొద్దండి. చెప్పిన సబ్జెక్ట్ని హ్యాపీగా విని ఎంజాయ్ చేయండి. మనం ఉన్నమాట మాట్లాడుకుంటున్నాం, లేనిపోనివి మాట్లాడుకోవట్లేదు. కాబట్టి ఇది విషయం. కాబట్టి అలాగే ఒకటొకటి జరుగుతూ వచ్చాయి విషయాలన్నీ కూడా. 2023 జనవరి 7వ తేదీన ఆన్పాసివ్ మెట్రో స్టేషన్, అంటే దుబాయ్లో ఉన్నటువంటి ఆ 29వ మెట్రో స్టేషన్, ఏదైతే 53 మెట్రో స్టేషన్స్ ఉన్నాయో 53 మెట్రో స్టేషన్స్లో మంది మిడిల్ 29వ మెట్రో స్టేషన్ అల్సఫా మెట్రో స్టేషన్ అనే దుబాయ్లో ఉన్నటువంటి మెట్రో స్టేషన్కి ఆన్పాసివ్ మెట్రో స్టేషన్గా ఆర్టీఏ కాంట్రాక్ట్ ద్వారా మన కంపెనీ దక్కించుకుంది. 10 years agreement, 10 సంవత్సరాల అగ్రిమెంట్. ఇది మనం గుర్తించుకోవాల్సినటువంటి విషయం. ఇదొక విషయం. తర్వాత అక్కడ ఎందుకు అది సెలెక్ట్ చేసుకున్నారు? అక్కడ 125 మెట్రో ట్రైన్స్ వితౌట్ డ్రైవర్లెస్ అనమాట, డ్రైవర్లెస్ ట్రైన్స్ అనమాట. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆటోమేటెడ్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తాయి. 125 ట్రైన్లు, 125 trains in 53 stations. దాంట్లో మిడిల్ మంది. ఎందుకు మిడిల్ అంటే ఆ మిడిల్లో దాదాపుగా 180 ప్లస్ జాతీయులు, అంటే 180 ప్లస్ నేషనాలిటీ పీపుల్ అందరూ కూడా ఎక్కువగా సమూహం ఎక్కువగా ఉన్నటువంటి ప్లేస్ అది, ఎక్కువగా రైడర్స్ ఉన్నటువంటి ప్లేస్ అది. మన కంపెనీ స్టార్ట్ అయినప్పుడు అంటే ఆన్పాసివ్ మెట్రో స్టేషన్గా జనవరి 7, 2023న మనకి కంపెనీ ఒక అఫీషియల్ వీడియో వదిలినప్పుడు అక్కడ ఏం మనకి ఒక మ్యాటర్ ఇచ్చారంటే, ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే 7 lakh plus riders ఒక రోజుకి ఆ స్టేషన్లో ప్రయాణిస్తూ ఉంటారు, ప్రయాణికులందరూ కూడా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, 180 ప్లస్ నేషనాలిటీస్ అని చెప్పారు. బట్ అదే 180 plus nationalities, 7 lakh people riders ఈ రోజు ఇవాళ ఎప్పుడు ఈ జనవరి 1కి ఏమైపోయిందంటే 2024 జనవరి 1కి 18 lakh plus riders అయ్యారండి. 18 lakh plus, 1 to double. ఒక్కసారి ఆలోచించేయండి మన ఆన్పాసివ్ మెట్రో స్టేషన్ యొక్క కెపాసిటీ. అంటే రాను రాను రోజు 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 మన ఆన్పాసివ్ ప్రభావం అనేది చాలా గొప్పగా విస్తీర్ణత పెరిగిందండి, చాలా విస్తీర్ణతగా పెరిగింది, ఎక్కువగా ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. ఇంత గొప్పగా జరిగినటువంటి బిజినెస్ ఆపర్చునిటీ మన కంపెనీ, మనం ఏమనుకుంటున్నాం, టూల్స్ మీద వచ్చే ఇన్కమే అనుకుంటున్నామండి మనమైతే. ఏదో ప్రోడక్ట్ సేల్స్ అయితే పర్చేస్ అయితే వస్తాయి అనుకుంటాం. It's one part.
సేల్స్ అయ్యేది, పర్చేస్ అయ్యేది ఇవంతా కూడా ఒక పార్ట్ అండి. ఆన్ ప్యాసివ్కి వివిధ రంగాల నుంచి ఎక్కువగా రెవెన్యూ జనరేట్ అవుతుందండి, వివిధ రంగాల నుంచి. ఈ విషయం నేను మాట్లాడడం కాదు, లాస్ట్ మంత్ మనకి మార్టీ గారు కూడా చెప్పారు. అది ఆ స్క్రీన్ షాట్ నేను రెడ్ మార్క్ వేసి కూడా మన గ్రూప్లో పెట్టాను, మీరందరూ దయచేసి చూడాలి. ఆదాయం అనేది మనకి ఫౌండర్లకి ఇచ్చే ఆదాయం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఓన్లీ ఫర్ టూల్స్ నుంచి మాత్రమే కాదు. ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్ ఈ మూడు కూడా ఫ్రీ టూల్స్, ఉచిత టూల్స్ ఇవి. ఎవరు కూడా ఒక పైసా ఖర్చు పెట్టలేదు. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ వ్యక్తులైనా సరే ఉచితంగా యూజ్ చేసుకోవచ్చు ఈ మూడు కూడా, ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్. మిగతా వస్తే ఓ కనెక్ట్ వస్తే it's a diamond product. ప్రపంచం తర్వాత ఇచ్చినటువంటి పెయిడ్ ప్రొడక్ట్స్ ని మనకు వచ్చే ఇన్కమ్ సోర్స్ తో మనం రెన్యువల్ చేసుకోవచ్చు. It's our choice. పూర్తిగా ఉన్నటువంటి వ్యాలెట్లో డబ్బంతా మనం వాడేసుకుంటే మన చేతి నుంచి డబ్బు పెట్టి కొనాల్సి ఉంటుంది. ఒకవేళ వ్యాలెట్లో ఉన్న డబ్బుని ప్యాకేజ్కి ఎంత కావాలో అంత అమౌంట్ని పక్కన పెట్టేసుకుని మిగతా డబ్బును మనం వాడేసుకుంటే హ్యాపీగా ఆ ప్యాకేజ్ ఆటో రెన్యువల్ చేసుకోవచ్చు మనం. ఈ విధమైనటువంటి సోర్స్ని మనకి యాష్ గారు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఎందుకు ఇన్ని విషయాలు మనం మాట్లాడుకుంటున్నామంటే మనం ఎందుకంటే ఇప్పటికిప్పుడే మీకు ఏదో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఏదో మీకు చెప్పాలా, ఏదో ఒక విషయం చెప్పాలని వచ్చేసి చెప్పేసి వెళ్ళిపోతే అది పద్ధతి కాదండి, అది బాగుండదండి, మీకు అర్థం కాదు. ఎందుకంటే కొత్త వాళ్ళు రోజు రోజుకి ఎంటర్ అవుతున్నారండి మన గ్రూపుల్లో. Especially for OP blood connect గ్రూప్లో 1 2 3 గ్రూప్స్లో కొత్త కొత్త వాళ్ళు ఎవ్రీడే మనకు జాయిన్ అవుతున్నారండి. అలాంటి వ్యక్తులకి మనము అర్థమయ్యే విధంగా చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ యాజ్ ఎ అడ్మిన్గా నాకు ఉంది కాబట్టి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. అంతే తప్పించి మనం ఇక్కడ ఏందో ప్రగల్భాలు పలకాలని, మన గురించి గొప్పగా మాట్లాడుకోవాలని, మనం ఏదో గొప్పగా ఎదగాలని అవసరం లేదండి. నాకు ఆన్ ప్యాసివ్లోనే ఫౌండర్షిప్ తీసుకున్నప్పుడు నేను కోటీశ్వరుణ్ణి. మనం ఎవరండి ఎదగడ, ఎవరో సపోర్ట్ చేస్తే మనం ఏందండి ఎదిగేది? ఆల్రెడీ మనం we are the real heroes. నాతో పాటు మీరు కూడా రియల్ హీరోస్. మనందరం కూడా కోటీశ్వరులమే. ఆ రోజు చూసుకునే రోజు అతి దగ్గరలో ఉంది, చూసుకోవాల్సి ఉంది, రైట్? ఎవరో మనకి చెప్తేనే మనం గొప్ప అవుతాం, ఎవడో మన గురించి నీచంగా మాట్లాడితే మనం తగ్గుతాం. ఇవన్నీ అపోహలండి, అవన్నీ పట్టించుకోవద్దండి. నేను అర్థం చేసుకున్న కూడా నాకు ఇన్ని రోజులు పట్టింది, నిజం చెప్తున్నా. కాంట్రవర్సీలు నాకు అవసరమే లేదండి, నిజం చెప్తున్నా. ఎవరన్నా నా గురించి మాట్లాడితే నేను తిట్టుంటాను, ఓకే, నో ప్రాబ్లం, తిడతాం. ఎందుకు తిట్టుము? తిడతాం. నా పేరు పెట్టి మాట్లాడే ఎవరికైనా మనం మాట్లాడతాం, అది నా హక్కు ఉంటుంది. నాకే కాదు మీకు కూడా హక్కు ఉంటుంది. మీ పేరు పెట్టి ఎవడన్నా మాట్లాడితే మీరు ఊరికే ఉండరు, మీరు కూడా మీ స్టైల్లో మీరు వాళ్ళకి రెస్పాండ్ అవుతారు. అలాగా ఇక్కడ మనము వేరే ఈ టాపికే వద్దండి మనకి, ఎందుకంటే మనం ఏదో మంచి సబ్జెక్ట్లో ఉన్నాం, సబ్జెక్టే మాట్లాడుకుందాం. ఇలాగా నేను చెప్పేది ఏంటంటే మన ఆన్ ప్యాసివ్ కంపెనీలో ఈ మనం కమిషన్స్ ఇవన్నీ కూడా బోనస్లు, కమిషన్లు ఇవన్నీ వీటన్నిటి కోసం మనం మాట్లాడుకునే టైం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. ఎందుకు మనకి మార్టీ గారు, క్రిస్ గారు ఈ విధంగా మనకు చెప్పగలిగారంటే అది చూడండి ఒక్కసారి. లాస్ట్ ఇయర్ జనవరి 7, 2023 మనకు దుబాయ్లో ఆన్ ప్యాసివ్ మెట్రో స్టేషన్ నుంచి ఈ రోజు 2024 జనవరి 1కి ట్రాఫిక్ 7 lakhs riders నుంచి 18 lakhs plus అయ్యారండి రైడర్స్. అఫీషియల్ గా కంపెనీ ఒక వీడియోలో మనకి లాంచ్ చేసింది. 365 days video content లో మనకు ఉంటుంది. హ్యాపీగా మీరు ఆన్ ప్యాసివ్ అఫీషియల్ వీడియో మీరు ఒకసారి క్లిక్ చేసి అక్కడ 365 days అని ఒక కంటెంట్ ఉంటుంది, మీరు హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయొచ్చు.
మన కంపెనీ పవర్ లాస్ట్ ఇయర్ మన కంపెనీ దాదాపుగా కంపెనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎవరైతే onpassive company కోసం టెక్ టీమ్ కావచ్చు, ఇతరత్ర డిపార్ట్మెంట్స్ వాళ్ళు కావచ్చు, మన యాష్ గారితో కలిపి అందరూ కూడా వర్క్ చేసిన వాళ్ళు ఎన్ని గంటల పాటు వర్క్ చేశారంటే 4 lakh hours, 4 లక్షల గంటలు పనిచేశారు. 365 రోజుల్లో 4 లక్షల గంటలు, 4 లక్షల గంటలు పనిచేశారంటే ఎంతమంది వర్క్ చేసింటారు పర్ డేకి? మీరు ఒకసారి అప్రాక్సిమేట్లీ మీరు ఒకసారి ఆలోచన చేయండి. చాలా కష్టపడ్డారండి ఆయన, మన యాష్ గారు చాలా కష్టపడ్డారు. ఎంతో మందితో ఎన్నో రకాలుగా కాన్ఫరెన్స్లు. మన ముందు వచ్చేది ఒక్కసారి మాత్రమే, ఒక్కసారి రాగలుగుతారు, ఒక 2.5 గంట సేపు, 2 గంటల సేపు ఉంటారు యాష్ గారు. కానీ మన ముందు రావడమే కాదు, మన ముందు రాకపోయినా కూడా ఎవ్రీడే టెక్ టీమ్ వాళ్ళతో, తర్వాత ఇతరత్ర డిపార్ట్మెంట్స్ వాళ్ళతో ఆయన ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. ఆయనకి రెస్టే లేదండి. ఒక రోజుకి 18 గంటలు వర్క్ చేస్తున్నారట యాష్ గారు. దాదాపుగా 2 సంవత్సరాలు అయిపోయింది ఆయన మనశ్శాంతి కోల్పోయి. అతి ఉత్సాహంతో ఉన్నారు యాష్ గారు అయితే. ఎప్పుడెప్పుడు నా ఫౌండర్లకి ఈ ఫలాలు ఇద్దామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి గొప్ప వ్యక్తి మన యాష్ ముఫారే గారు. అటు thank you, thank you for all life styles. మనందరి లైఫ్ స్టైల్ జీవితాలకి స్వాగతం సుస్వాగతం చెబుతూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈ ఆడియో టాపిక్ ని ముగిస్తున్నానండి. Thank you very much. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.